మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్పై నొక్కండి.
Hello khaleel for you channel స్వాగతం. అందరూ బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఇప్పుడు మీకు ఎక్కడున్నామో అర్థమైపోయి ఉంటుంది. masjid nabawi యొక్క 368, 369 గేట్ల మధ్య ఉండే హరం ఎక్సెప్షనల్ manuscript షోరూమ్ అనే ఒక మ్యూజియంలో ఉచిత ప్రవేశం ఉందండి. ఇది అండర్ గ్రౌండ్లో ఉంటుంది, అక్కడికి వెళ్తున్నాము. ఇక్కడ ఖురాన్ యొక్క చేతి వ్రాత ప్రతులు చాలా ఉన్నాయి. కాగితాలపైనే కాదు, తాటి ఆకులు, తాటి మట్టలు, తర్వాత తోళ్ళు, మరి కొన్ని చోట్ల అయితే ఒంటెల ఎముకలు ఏవైతే ఉంటాయో వాటి మీద కూడా రాసి ఉన్నారు. మీరు గమనించవచ్చు. ఆ కాలంలో వాడే పనిముట్లు కూడా ఈ మ్యూజియంలో, ఈ షోరూంలో ఉన్నాయి. ఇక్కడ ఉచితంగా ప్రవేశం ఉంది. మిగతా వేరే చోట్ల అయితే 25 రియాళ్ళు ఎంట్రన్స్ టికెట్ కూడా ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను చెప్పాను కదా ఇందాక, ఎముకల పైన కూడా చేతి వ్రాతతో వ్రాసి ఉన్నారు అని. ఇది గుర్తు ఉండేందుకు, మర్చిపోకుండా ఉండేందుకు ఈ విధంగా వ్రాయడం జరిగింది. తర్వాత రకరకాల కాలాల నాటి ఖురాన్ ప్రతులు కూడా, గ్రంథాలు ఇక్కడ ఉన్నాయి, గమనించవచ్చు. ఇక్కడ ఉచితంగా ఉంటుందండి ప్రవేశము. సరిగ్గా masjid nabawi యొక్క వెనక వైపు 368, 369 గేట్లు ఏవైతే ఉన్నాయో వాటి మధ్యలో ఒక అండర్ గ్రౌండ్ ఉంటుందండి. లిఫ్ట్ ద్వారా కానీ మెట్ల ద్వారా కానీ క్రిందికి చేరుకోవచ్చు. రెండు గదుల్లో ఈ విధంగా ఈ ఖురాన్ ప్రతులు అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఈ గదిలో మీరు గమనించవచ్చు. ఇక్కడ చాలా వరకు సమాచారం అరబీలో ఉంటుంది. నాకు అర్థం చేసుకోవడానికి అరబీ రాదు కాబట్టి మీకు కూడా పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోతున్నాను. రెండవది, ఉచిత ప్రవేశం కాబట్టి అక్కడ గైడ్లు కానీ సమాచారం ఇచ్చేవాళ్ళు కానీ ఎవరూ లేరు. ఎనీహౌ, ఆ కాలం నాటి చేతివ్రాత ప్రతులనైతే మనం చూస్తున్నాం ఇక్కడ. అసలు ఈ museum ఉందని ఎవరికీ తెలియదు, అంటే చాలామందికి తెలియదు. నేను ఆ దారిన వెళ్తుండగా ఈ బోర్డు నన్ను ఆకర్షించింది. వెంటనే వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. ఇక ఆ కాలం నాటి పనిముట్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇక్కడ మీరు గమనించవచ్చు. ఇవి ఎందుకు వాడేవారో ఇక్కడ చూడండి. ఈ కత్తెర ఎంత పెద్దగా ఉందో, కత్తి చిన్నగా ఉంది, కత్తెర చాలా పెద్దదిగా ఉంది. మరి ఇది దేనికి వాడేవారో ఏమో. ఈ జాడీలు కూడా ఉన్నాయి చూడండి. సుగంధ ద్రవ్యాలు అనుకుంటాను ఇవి.
దాదాపు 1000 ఏళ్లకు పైబడి దీని చరిత్ర ఉంటుంది. ఇలాంటి మరెన్నో విశేషాలకై చూస్తూనే ఉండండి khaleel for you channel. జై హింద్.